జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు మీ గ్రామానికి రావడం జరిగింది. మరి పట్టణాలే కాకుండా వెనకట పట్టణాలలో, పబ్బులల్లో, పెద్ద పెద్ద క్లబ్బులలో అవన్నీ జరిగేటి, ఇవన్నీ డ్రగ్స్ వాడేటి, గంజాయి తాగేటోళ్ళు. కానీ ఇలా గ్రామ గ్రామాన చిన్న పిల్లల జీవితాన్ని నేలరాస్తున్నారు, కాలరాస్తున్నారు. కాబట్టి చిన్న పిల్లల జీవితాలు, మరి ఈ చిన్న పిల్లల జీవితాన్ని కాలరాస్తున్నటువంటి ఆ యొక్క గంజాయి, ఆ యొక్క మత్తు పదార్థాలు మరి ప్రతి గ్రామానికి చొచ్చుకొచ్చినాయి. కాబట్టి తల్లిదండ్రులు గమనించుకోవాలి. ఒక పరి ఒక కంట మన పిల్లాడు ఏం చేస్తుండు, మన పిల్లాడు చదువుతుండా, బడిపోతుండా, వాడు ఏం చేస్తుండు, ఒక కంట వాడిని కనిపెట్టి పెడుతుండాలి. కాబట్టి గ్రామ ప్రజలందరికీ మరి మీకు చెప్పడానికి, మీకు అవేర్నెస్ మీకు కల్పించడానికి మీ ప్రాంతానికి రావడం జరిగింది. కాబట్టి మత్తు పదార్థం మీద మరి అద్భుతమైనటువంటి పాటతో
మత్తులోన మునకకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు సోదరా.
మునకకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు మల్లిగా.
మత్తులోన మునకకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు సోదరా.
మునకకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు మల్లిగా.
నల్ల మందు గంజాయి కొక్కైను హేరైను,
మందు గంజాయి కొక్కైను హేరైను,
నల్ల మందు గంజాయి కొక్కైను హేరైను,
మందు గంజాయి కొక్కైను హేరైను,
అలవాటైతే చాలు ఆపుట నీ తరం కాదు. మత్తులోన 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 మునకకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు సోదరా.
మత్తులోన మునకకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు సోదరా.
గంజాయి పీలిస్తే గమ్మతుగా ఉంటదని కొక్కైను తీసుకొని తై తక్కాలాడకు.
కొక్కైను తీసుకొని తైతక్కాలాడకు, కొక్కైను తీసుకొని తైతక్కాలాడకు.
గొప్ప చదువు చదువుకొని గొప్పోడి వైతవని ఆశలెన్నో పెట్టుకుండు నిన్ను అయ్యవ్వలు.
ఆశలెన్నో పెట్టుకుంటూ నిన్ను కన్నా అయ్యవ్వలు, ఆశలెన్నో పెట్టుకుంటూ నిన్ను కన్నా అయ్యవ్వలు.
వ్యసనాలకు బానిసయ్యి బతుకాగం చేసుకోకు,
వ్యసనాలకు బానిసయ్యి బతుకాగం చేసుకోకు,
వ్యసనాలకు బానిసయ్యి బతుకాగం చేసుకోకు.
వ్యసనాలకు బానిసయ్యి బతుకాగం చేసుకోకు.
దారిలో నీ బతుకు అయిపోతుంది చూడు. మత్తులోన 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 మునకకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు సోదరా.
మత్తులోన మునగకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు సోదరా.
చిత్తైపోతుంది రాని బతుకు సోదరా, చిత్తైపోతుంది రాని బతుకు సోదరా, చిత్తైపోతుంది రాని బతుకు సోదరా.
ప్రతి గ్రామం తిరిగి మరి గ్రామంలో జరుగుతున్నటువంటి రుగ్మతలు అయితేనేమి, గ్రామంలో చెత్త చెదరంప అయితేనేమి, గ్రామంలో మరి గంజాయి, గుట్కా, కొక్కైన్, హెరాయిన్ వల్ల యువత పెడదారిన పడుతుర్రు. తల్లిదండ్రులను ఇలా హైదరాబాద్ నువ్వు పేపర్లో.